Hello friends, welcome to our channel. ఈరోజు మనం బానూర్ దగ్గరలోని విల్లాస్ చూస్తున్నాం. ఈ బానూర్ లొకేషన్ మనకు పటాన్ చెరుకు మరియు Mokila Shankarpally మధ్యలో ఉంటుంది. Kolluru outer ring road exit కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ని వీళ్ళు కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ట్రిప్లెక్స్ విల్లాస్ అండి. మనం ఒక మోడల్ విల్లా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న విల్లాని చూద్దాం. ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్న విల్లా అండి. సో చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. మోస్ట్ ఆఫ్ the villas అన్నీ కూడా మీకు ఇక్కడ one hundred and sixty five to one seventy and కొన్ని విల్లాస్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కూడా కన్స్ట్రక్షన్ అయితే వీళ్ళు చేస్తున్నారు. అన్నీ కూడా triplex villas. As per vastu ప్రకారంగా మంచి ప్రశాంతమైన వాతావరణంలో మనకు ఈ విల్లాస్ని రెడ్ బ్రిక్ యూజ్ చేసి చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. సో మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ చూసాము, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. నేను ప్రతిదీ కూడా మీకు ఇన్ డీటెయిల్డ్గా చూపించాలనుకుంటున్నాను. ఎవ్రీ మంత్ అప్డేట్ లాగా ఈ విల్లాస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా వేగంగానే జరుగుతోంది. సో మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఉన్నాయి మనకు. అండ్ ఇది చూడొచ్చు, చాలా స్పేషియస్గా bedroom and balcony outside మంచి వ్యూ ఉంది, మంచి వెంటిలేషన్ కూడా ఉంది. So villa to villa distance wise చూసుకున్నా కూడా చాలా బాగుంది. మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మనకు అవైలబుల్ ఉంది. దీనికి దగ్గరలో మనకు మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, అండ్ కనెక్టివిటీ పరంగా చూసుకున్నా మనకు Mokila, శంకర్పల్లి, కొల్లూరు, తెల్లాపూరు అన్నీ దగ్గరగా ఉంటాయి. మంచి మంచి యూనివర్సిటీసు అన్నీ కూడా నియర్ టు this location అండి. సో అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనకు చాలా పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్ ఏరియాలో ఈ విల్లాస్ అనేవి ఉంది. బానూరు దగ్గర మనకు బీడిఎల్ is a famous, ఇది గవర్నమెంట్ ఆఫీస్. సో ఊరికి దగ్గరలోనే అది ఉంటుంది. సో ఇది కూడా వెరీ నియర్ టు లొకేషన్ అని చెప్పొచ్చు. వెరీ నియర్ విల్లాస్ ఇవి మనకు కనిపిస్తూనే ఉంది, గ్రీనరీ అవతల పక్కంతా ఇది. అండ్ నియర్ ఫ్యూచర్లో కూడా మనకు మంచి మంచి పెద్ద పెద్ద రోడ్స్ కూడా మనకి ఈ ప్రాజెక్ట్కి నియర్లోనే ఉన్నాయి. హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా ఉంది. సో గచ్చిబౌలి, హైటెక్ సిటీ లాంటి లొకేషన్స్ మనం విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనం చేరుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఈ విల్లాస్ మనకు వన్ క్రోర్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్లో మాత్రమే ఇస్తున్నారు. సో ఇదొక మంచి అవకాశం. దీన్ని మనం వినియోగించుకొని మీకు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ నార్త్ కానీ మీకు నచ్చిన విల్లాని బుక్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేసి సైట్ని విజిట్ చేయండి. Thank you.